తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ ఘటనను ప్రాయశ్చిత్తంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్ష చేపట్టనున్నారట. దీనిపై సోషల్ మీడియాలో పలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారాన్ని సిబిఐకి అప్పగించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తుంటే అది వదిలేసి ఇలా దీక్షలు చేయటం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకునే ఇలాంటి వాటిని అరికట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పవన్ దీక్ష చేసే ప్రాయశ్చిత్తం జరుగుతుందని కామెంట్ చేస్తున్నారు. అంటే నాటకీయంగా ఒక కథనాన్ని నడిపి ప్రచారం పొందటానికి ఈ పవన్ కళ్యాణ్ ఇలా చేస్తున్నాడా అని అనిపిస్తుంది. అంటే మనకి ఏది పవన్ కళ్యాణ్ వామపక్ష భావాలు మాట వ్యక్తం చేస్తాడో, సనాతన ధర్మాన్ని భావాన్ని వ్యక్తం చేస్తుంటాడు. అంటే ఇప్పుడు ఈ ప్రచారం విపరీత అమరావతిలో రాజధాని నిర్మాణ సమయంలో దాని గురించి ఆయన ఎన్ని రకాల మాటలు మాట్లాడాడో మనకు తెలుసు కదా. ఇప్పుడు అమరావతి గురించి స్పష్టమైన అంటే చంద్రబాబు ఏం చెప్తే అదే అన్నట్టుగా నడిపించేస్తున్నాడు. ఇప్పుడు దేవాలయం గురించి లడ్డూలో కల్తీ గురించి కూడా ఇదే చెప్తాడు. అంటే 12 రోజులు దీక్ష చేస్తాడని ఆయన పనులన్నీ చేసుకుంటే ఏం దీక్ష చేస్తాడో మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా అది హాస్యాస్పదంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్కి ఒక స్థిరత్వం లేదు. ఆయన చంద్రబాబు తర్వాత నేను వారసుడుగా రావాలని ఆశిస్తున్నాడు. ఆశించడంలో, రాజకీయంగా ఆశించడంలో తప్పు లేదు, కానీ ఒక రాంగ్ కాజును తీసుకుని తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను, ఆ లడ్డూ పవిత్రతను అంటే సంశయాన్ని కలిగించే ఒక కార్యక్రమానికి తనకున్న పాపులారిటీని వినియోగించి దాన్ని ఇంకా ఎక్కువ చేయాలని ప్రయత్నించడం మాత్రం తప్పకుండా అది అంత సమంజసమైన నిర్ణయం అని నేను అనుకోను. ఎందుకంటే ఈ సమస్యను వీలున్నంత తొందరగా అందరూ కలిసి పరిష్కరించి ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపేయాలి. విపరీతమైన ప్రచారం చేయటం వల్ల అది జగన్మోహన్ రెడ్డికి ఏదో హాని జరుగుతుందని అనుకుంటున్నారు, కానీ ఆ హాని జరిగేది చంద్రబాబు నాయుడికి, ఆయన ప్రభుత్వానికే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఇమేజ్ కూడా కొంత డ్యామేజ్ అవుతుంది. దీనివల్ల ఏంటి, ఎవరికి ప్రయోజనం? చంద్రబాబుకి ఏం ప్రయోజనం ఉంటుందా? పవన్ కళ్యాణ్కి ప్రయోజనం ఉంటుందా? అంటే రాజకీయ ప్రయోజనం ఏమైనా ఉంటుందేమని ఆశిస్తున్నారు. అది ఎలాగ ఏ టర్న్ తీసుకుంటుందో మనం చెప్పలేం. ఆ ల్యాబులలో పరీక్షల మీద అనేక సందేహాలు ఉన్నాయి. అసలు నెయ్యి సేకరణ పద్ధతి గత 20-30 సంవత్సరాలుగా ఏం జరుగుతున్నదని తవ్వి చేస్తే చాలా విషయాలు బయటకు రావచ్చు. ఎందుకంటే అంత తక్కువ రేటుకి ఇటీవలి కాలంలో నెయ్యి సరఫరా చేయడం కష్టమే. దానికి ఏంటంటే బటర్ ఆయిల్ దిగుమతి చేసుకున్నారా, బటర్ ఆయిల్లో ఏమైనా కల్తీ జరిగిందా, అనిమల్ ఫ్యాట్ ఏమైనా కల్తీ జరిగిందా, Butter oil sourcing of butter oil ఎట్లా జరుగుతుంది? ఈ సమస్యను మనం ఇప్పుడు ఏదో విజయ డైరీ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ విజయ డైరీ, తెలంగాణ డైరీ వాళ్ళు కూడా మేము నెయ్యి సరఫరా చేస్తామని ముందుకు వస్తున్నారు అన్నట్లు ప్రచారం జరుగుతుంది. నిజానికి ఈ రెండు సహకార సంస్థలకు అంత కెపాసిటీ ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు, అంటే లిమిటెడ్ క్వాలిటీస్ వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. అయితే ఆవులను, గోవులకు సంబంధించిన నెయ్యి కావాలి కాబట్టి అది గేదె పాలు కూడా పనికిరావని అంటున్నారు కాబట్టి గేదె పాలు మరి భక్తుల వరకు గేదె పాలు పర్వాలేదా? గేదె నెయ్యి స్వామివారికి మాత్రమే, ఆవు నెయ్యి అక్కడే గోశాలలో, వెంకటేశ్వర స్వామి గోశాలలోనే చేస్తున్నారు కాబట్టి అది సరిపోతుంది. ఇక్కడ భక్తులకు గేదె పాల, గేదె నెయ్యి అయినా పర్వాలేదా? మరి ఆగమ శాస్త్రం ఏం చెప్తుందో, ఆగమ శాస్త్రం ఏంటంటే వాళ్ళకి ఒక స్థిరత్వం ఉండదు, వాళ్ళు అటు ఇటు అటు ఇటు చెప్తా ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ ప్రతి మాటకి రకరకాల అర్థాలు చెప్పే సమర్థత, ఆ సమర్థతే కాకుండా ఆ మాటలు చెప్పి జనాన్ని నమ్మించే సమర్థత కూడా వారికి ఉన్నది. కాబట్టి మనం తల ఊపడం తప్ప ఇంకేం చేయని ఒక జన సమూహం తయారైంది కాబట్టి ఏం జరుగుతుందో మనం చూద్దాం.